Welcome to our channel. ఈరోజు మనము దొండకాయ పచ్చడిని దొండకాయలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినగలిగేలా చింతకాయ పచ్చడిని యాడ్ చేసుకుంటూ ఎంతో టేస్టీగా రైస్లోకి అలాగే ముద్దపప్పులోకి ఎక్స్ట్రా టేస్ట్నిచ్చే ఈ దొండకాయ చింతకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. ఇక్కడ దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక గుప్పెడు వరకు పల్లీలను తీసుకొని ఈ పల్లీలకున్న పచ్చిదనం పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీల ప్లేస్లో నువ్వులు యాడ్ చేసుకోవచ్చా అనే డౌట్ రావచ్చండి. పల్లీలతో ఒక టేస్ట్ వస్తుంది, నువ్వులతో అయితే వేరే టేస్ట్ వస్తుంది. నువ్వులంటే ఇష్టపడే వాళ్ళు ఉంటే కొన్ని పల్లీలు కొన్ని నువ్వులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పల్లీలకు పైన పొట్టు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇక అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పచ్చడికి పచ్చి దొండకాయలు అయితే టేస్ట్ బాగుంటుందండి, పండు దొండకాయలు వేయొద్దండి. ఇలా అన్ని ముక్కలు ఒకే సైజులో వచ్చేదాకా కట్ చేసుకొని ఈ దొండకాయ ముక్కలను వేసుకొని ఇక దీనిలోనే మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని, పల్లీలు కూడా వేస్తున్నాం కదా తీపి వస్తుంది, దాని ప్రకారంగా చూసుకొని ఇక్కడ నేను కొన్ని పచ్చిమిర్చిని ఎక్కువగానే వేసానండి. తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా వేసేసుకొని ఈ మూడింటిని మూత పెట్టేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టమాటాలు కొంచెం పచ్చి టమాటాలు ఉన్నా సరే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ రోటి పచ్చడికి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, అందుకని నేను కొన్ని పచ్చిమిర్చిని ఎక్కువగానే వేశాను. ఇక ఈ మూడు మాత్రమే ఫ్రై చేసేటప్పుడు మనం దీనిలో చింతపండు కానీ జీలకర్ర కానీ ఏమి యాడ్ చేయటం లేదు, చింతపండు అవసరం లేదండి, మనం చింతకాయ పచ్చడితో వేస్తున్నాం కాబట్టి. ఇక జీలకర్ర ఏమో పోపులో వేసుకుంటాము. ఇక ఈ మూడింటిని కొంచెంసేపు చల్లారనిచ్చుకుందాము. ఇక మిక్సీ జారుకి తడేమీ లేకుండా చూసుకొని దీనిలో పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను పొట్టుతోనైనా సరే వేసుకోవచ్చండి. ఇంకా దీనిలోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని ముందరగా ఈ విధంగా పొడి చేసుకొని పెట్టేసుకుందాము. ఇక దీనిలోకి మన ఇంట్లో ముడి చింతకాయ పచ్చడి ఉంటుంది కదా, దాన్ని ఇక్కడ నేను చిన్న స్పూన్ తోటి త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేశానండి. మరీ ఎక్కువ వేసుకున్నా సరే ఆ దొండకాయ ఫ్లేవర్ తెలియకుండా చింతకాయ పచ్చడి ఫ్లేవర్ తెలుస్తుంది. అలాగే ఆ చింతకాయ పచ్చడి వేసుకున్న తర్వాత ఈ ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసుకొని, మనకు ఇక్కడ చింతకాయ పచ్చడిలో సాల్ట్ ఉంటుందండి కాబట్టి ఈ దొండకాయల ముక్కల వరకే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇక ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఇక దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. మరీ మెత్తగా కూడా మిక్సీ పట్టుకోవద్దండి. ఇక్కడ వాటర్ కూడా ఏమి యాడ్ చేయలేదు, టమాటాలో ఉండే గుజ్జు వల్లే ఈ విధంగా మెత్తగా అయింది. ఇంకా దీనిలోకి పోపు వేసుకొని, పోపులో నేను పసుపు కూడా వేయలేదండి, కావాలంటే పసుపు వేసుకోవచ్చు. ఆవాలు జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకొని పప్పులు ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని ఈ విధంగా పోపును ఈ పచ్చడి మీద వేసేసుకొని ఇప్పుడే ఈ పోపంతా కలిపేసుకోకుండా మీరు తినేటప్పుడు కనుక మొత్తం ఒక్కసారి కింద నుంచి కలిపేసుకున్నట్లయితే మనకు ఈ పోపు గింజలు కూడా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి.